Welcome to our channel Nehasritha two thousand seventeen vlogs. ఈరోజు మనం శనగబేలతో మసాలా వడ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా శనగబేల శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా ఫైవ్ అవర్స్ నానబెట్టుకోవాలి. పర్ఫెక్ట్గా వస్తాయి బాగా నానడం వల్ల. ఈ మావైతే వడలు ఇలా వచ్చాయి. ఫైవ్ అవర్స్ నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జారలో కచ్చపచ్చ గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో తగినంత కొద్దిగా సాల్ట్ వేసేసుకొని గ్రైండ్ చేసుకుంటే పిండిలో కరెక్ట్గా సాల్ట్ సరిపోతుంది. గ్రైండ్ చేసుకున్నంత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు మరో చిన్న మిక్సీ జార తీసుకొని అందులో మసాలా అంతా వేసుకుందాము. పచ్చిమిర్చి వేసుకొని, అల్లం వేసుకొని, అలానే చెక్క లవంగం వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు రెండు మిక్స్ చేసేసుకొని బాగా కలుపుకోవాలి. అలానే ఇందులో చిన్న చిన్నగా తరుక్కున్న ఆనియన్స్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే కొద్దిగా పుదీనా వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు తగినంత కొత్తిమీర వేసుకొని చిన్నగా తరుక్కోవాలి. అది కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. కొద్దిగా సోడా పొడి వేసుకొని మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం వడలు వేసుకోవడానికి పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద బాణలి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కిన తర్వాత ఇలా చిన్న చిన్నగా వేలతోనే అనుకుంటూ ఒక్కొక్కటిగా వడలు వేసేసుకోవాలి. మన వడలు అయితే రెడీ అయిపోయినాయి. టూ సైడ్స్ బాగా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మన టేస్టీ మసాలా వడలు ప్రిపేర్ అయిపోయినాయి. ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.